చూసారా పన్నీర్ అనేది ఎంత బాగా తయారవుతుందో. ఇది చాలా ఈజీగా అయితే మనం చేసుకుందాము. మనకి ఇంకాసేపు ఆగితే అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో అయితే ఇప్పుడైతే చూద్దాము. అన్నిటికన్నా ముందు నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే చేసుకుందాము ఈ పన్నీర్ని.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం పన్నీర్ చేద్దాము. ఇవండి ఫుల్ క్రీమ్ ఉన్న పాలు. పన్నీర్ చాలా ఈజీ అండి చేయడం. పన్నీర్ అయితే మనం తయారు చేద్దాము. ఇదిగోండి, స్టవ్ మీద పాలైతే పెట్టుకున్నాం. అది ఒక పొంగు వస్తే చాలండి. ఇంతలోపల మనం లెమన్ కట్ చేసుకుని ఒక బౌల్లో వాటర్ పోసుకుని ఆ లెమన్ అనేది పిండుకుని పెట్టుకుందాం రెడీగా. అంతలోపల నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాం. దీంట్లో లెమన్ జ్యూస్ అనేది పిండుకుందాం. డైరెక్ట్గా తర్వాత దీన్ని పాలల్లో వేద్దాము. నేను చెప్తాను, అదంతా మీకు చూపిస్తాను. ఇది ప్యాకెట్ పాలు కదా, నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. డైరెక్ట్గా మిల్క్ని అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇది ఒక పొంగు వస్తే చాలు. ఇదిగోండి, అలా పొంగు వస్తే చాలు. ఇదిగోండి, లెమన్ జ్యూస్ అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకటేసారి పోయొద్దు. అదిగోండి, మనకైతే పాలు అనేది ఇరగడం స్టార్ట్ అయ్యింది. ఇంకొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాము, మిగతాది కూడా బ్రేక్ అయిపోతుంది. ఇదిగోండి, మనకి ఆల్మోస్ట్ పాలు అనేది ఇలా బ్రేక్ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం సేపు అయితే ఉంచుదాము వాటర్ సెపరేట్ అయ్యేదాకా. ఇంకేమైనా ఉంటే అది కూడా ఆ పాలు కూడా బ్రేక్ అవుతాయి కదా. ఇదిగోండి, మనకి ఈ పన్నీర్ అంతా సెపరేట్ అయిపోయింది కదా, వాటర్ వాటర్ సెపరేట్గా వచ్చేసింది కదా. ఇంకా దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, మన ఇంట్లో వాడలేని పంచలు కానీ టవల్స్ కానీ అలా ఉంటాయి కదా, అది పెట్టుకోండి. ఇలా కొంచెం తడిపి పెట్టండి. పెట్టి ఇప్పుడు పన్నీర్ అయితే రెడీ చేసాం కదా, అది ఫిల్టర్ చేసేసుకుందాం. అలాగే ఈ ఈ పాలు అనేది బ్రేక్ అవ్వాలంటే లెమనే యూజ్ చేయక్కర్లేదండి. మీ దగ్గర నిమ్మప్పు ఉన్న అది వేయొచ్చు, అది వాటర్లో కలిపి వేయొచ్చు. వెనిగర్ ఉన్న వెనిగర్ వేసుకోవచ్చు, అది కూడా అంతే. ఏదైనా కానీ వాటర్లో కలుపుకొని వేసుకోండి, పాలు అనేది బ్రేక్ అవుతాయి. చూసారా ఎంత బాగా వచ్చిందో స్మూత్గా. ఇది మొత్తం నీళ్ళంతా పోవాలి, అలా పిండేసుకుందాము ఈ క్లాత్ తోటి. ఇది కూల్ వాటర్ తోటి ఒకసారి కడిగేసుకుందాము. ఇదిగోండి, మనం వాష్ చేసుకుందాము. ఇదిగోండి చాలు, మనం రెండుసార్లు వాష్ చేసుకుంటే చాలండి, ఎక్కువ ఏమొద్దు. ఇదిగోండి, ఇది ఇలా తీసుకుని పిండేసుకుందాం వాటర్ అంతా. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అది కూడా వచ్చేసేటట్టు. ఇదిగోండి, ఇలాగా గట్టిగా పిండేసుకోండి, వాటర్ ఏమీ లేకోకుండా. ఈ పన్నీర్తో బోల్డ్ రకాలు చేయొచ్చండి. పాలక్ పన్నీర్ చేయొచ్చు, పన్నీర్ టిక్కా చేయొచ్చు, బోల్డ్ ఒకటే. దీని మీద ఏదైనా బరువు పెట్టండి, ఇంకా మిగతా వాటర్ ఏమైనా ఉంటే కనుక బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఫైనల్లీ మన పన్నీరు పెద్ద కష్టం లేకోకుండా చాలా సులువుగా పన్నీర్ రెడీ. ఇదిగోండి ఎంత బాగుందో, స్పాంజ్ లాగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye friends.